పూర్వకాలంలో చనిపోయిన వారి పేరు మీద కథ ఎప్పుడు ఎట్లా పుట్టిందయ్యా?
ఎట్లా పుట్టింది?
మరి తిన్నది పేరు కాదు, తాగుతే పేరు కాదు, ఇరవై ఐదు మేకలు కోసి విందు భోజనం చేసింది పేరు కాదు. పూర్వకాలంలో మనిషి పుట్టుక అనేది ఒక ఎంతో పవిత్రమైన జన్మ. మానవ జన్మ వెయ్యి పుణ్యాలు ఎత్తి ఈ భూమి మీదకి వస్తుంది. ఎన్నో పుణ్యాలు ఎత్తి ఈ భూమి మీదకి వచ్చినాం. ఈ భూమి మీదకి వచ్చిన ఈ జీవిని కష్టం వచ్చిందని మట్టి కలుపుకున్నది క్రియ కాదు. మరి ఎన్నో పుణ్యాలు ఎత్తే ఈ భూలోకం మీద ఈ ప్రపంచాన్ని కళ్ళ చూసింది. మరి వెనకటి కాలంలో తాతలు తండ్రులు మరి కాలం చేస్తే మనవలు మనవరాళ్ళు కుటుంబం అంతా మూడో రోజు, ఐదో రోజు, తొమ్మిది రోజు, పదకొండో రోజు పక్షికి పెట్టి ఇంటికి వస్తా అంటే ఇలాంటి తెలిసిన పెద్దలు అనేది, అయ్యా పక్షి ముట్టిందా బిడ్డ అనేది. మరి పక్షి ముడితేనే ముట్టిందని, లేకపోతే ముట్టలేదు బిడ్డ అనేది. మరి పక్షి ఎందుకు ముట్టాలి, కథ ఎందుకు చెప్పాలంటే, మరి పూర్వకాలంలో ఎవలయ్యా రావణ బ్రహ్మకు మునిమనవడు. మరి ఎంత చూడు, బ్రహ్మదేవుని మునిమనవడు రావణ బ్రహ్మ అంటే సీతనెత్తుకపోయిన పాపకారం. వాడు ఏం చేసిండయ్యా, యముడనేటోడు సచ్చిన జీవులు పట్టుకపోతాడు ఆట. ఆ జీవులు పట్టుకపో అంటే నేను సావు పుట్టుక లేకుండా వరం పొందుకున్నా, వాడు అచ్చుడేంది నా జీవనాన్ని పట్టుకపోడింది, నా ప్రాణం వద్దు, వాడిని నాకన్నా మొదలే వాని ప్రాణం తిత్తా, యముడనేటువంటి ఎంతైనా భూమి మీద లేకుండా చేస్తా అన్నప్పుడు గదా భుజం మీద పెట్టుకొని పోతాడు. మరి అగో తెల్లారక ముందుకు బ్రహ్మదేవుడు వచ్చి పూజ మందిరంలో పూజ కట్టాలి. నారాయణుడు వచ్చి ఇంత నాకు శివపంచాక్షరి మంత్రం చదవాలి. శంకరుడు వచ్చి పూజ మందిరంలో కూర్చోవాలి. వానదేవుడు వచ్చి మరి ఆకిలి అలుగు చల్లాలి. మరి వానదేవుడు వచ్చి అలుగు చల్లితే గాలిదేవుడు వచ్చి ఆకిలి ఉడిచి అగ్నిదేవుడు వచ్చి వంట చేసి పెట్టాలి. నవగ్రహాలతోని మెట్లు కట్టి రాజవేలు తండ్రి రావణ బ్రహ్మ లంకేశ్వరుడు యముని చంపుతండి పోతంటే దుర్మార్గునికి భయపడాలి. నా ప్రాణం తీస్తాడు వాడు సావు పుట్టుక లేకుండా వరం పొందుకున్నానని ఎక్కడి పోయినా ఎవరు ఆశ్రయం వేయలేదు. పోతాంటే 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 ఒక చచ్చిపోయిన కాకి కనబడ్డది. మరి ఆ కాకి శరీరంలా ఐదు నిమిషాలు తలదాచుకున్నాడు. ఎక్కడ తిరిగిన యముడు కనవాలి. అరే కుమ్మరి పిల్ల మట్టికి రాదా, ఇయ్యాల కాకపోతే తిదేనాడు రాకపోతే తదేనాడు చిమ్మరి ఇయ్యాల యముడు మన కనబడా, వాని ప్రాణం తీస్తానని వెనుకో మరి వచ్చింది. అప్పుడు కాకి శరీరంలోకి వెళ్ళి బయటికి వచ్చి, బిడ్డ కాకి, ఎవ్వరు నన్ను ఆశ్రయమైపోతే నీ శరీరంలో నన్ను దాచుకున్నావు, మరి ఈ కాడికెళ్ళి ఎప్పటికీ నీకు వయసుతనమే, నీకు ముసలితనం అనేది ఉండద్దు, అకాల మరణము తప్ప ఆయుసు కూడి నీ ప్రాణం పోదు, నీ నచ్చి నీ జీవనం పట్టకపోదు, ఎల్ల కాలము నీకు వయసుతనమే. అకాల మరణం అంటే దెబ్బను ఎవరైనా కట్టెతోని దెబ్బ కొడతాను, రాయితోని దెబ్బ కొడతాను, కరెంటు తీగ మీద దెబ్బను వాళ్తే షాక్ కొట్టు తప్ప నీకు ఆయుసు కూడా నువ్వు ముసలిదానివై నీ ప్రాణం పోదు, ఎప్పటికీ నీకు వయసుతనమే. నరెత్తి నరలోకం పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది. మానవుడు ఉప్పు నూనె ఒక చోట ఉడకనంతున్నది. మానవుడు నిండా నూరేళ్ళు బతికి ప్రాణం మేనాక పక్షికి పెట్టేది ఉన్నది. మూడో రోజు, ఐదో రోజు, తొమ్మిది రోజు, పదకొండో రోజు. ఎవరైతే పక్షికి పెడతారో భ్రమకల్ల బలగం కాకి రూపములు వచ్చి ఆ పక్షికి ముడితే చక్కగా వాళ్ళ జీవి సరగం రావాలన్నాడు.
కాకి ముడుతున్నాడు జీవి నరకం పోవాలన్నాడు. ఇంత పండగ చేసిన కాకి ముడితే ఆ జన్మకు ఒక విలువ రా అన్నాడు. మరి ఒక రామరామన భజన కీర్తన, ఇది ఒక పవిత్రమైన భజన కీర్తన. చనిపోయిన వారి పేరు మీద ఎన్నిసార్లు రామ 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 అని అంటాము, వాళ్ళ జీవనం సర్గంలో సర్గాస్తురాలై సల్లగా నిద్రపడుతుంది. పరమాపతికి ఏరు పరమాత్మ జీవి నీలం కావాలని ఒక రామరామన సంకీర్తన. ఎంత పండగ చేసిన ఇరవై ఐదు మూడు మేకలు కోసి విందు భోజనం చేస్తే ఎక్కడో అక్కడ పోతారు, కానీ ఈ భజన కీర్తన చేస్తారా? అందుకే చనిపోయిన వాళ్ళ పేరు మీద ఒక రామరామన సంకీర్తన. మరి అలా తింటే పేరు కాదు, తాగుతే పేరు కాదని ఈ ఒగ్గు కళాకారులు పిలిపించి మరి చనిపోయిన ఆ తండ్రి మరి సారయ్య గారి పేరు మీద మరి ఒక రామరామన సంకీర్తన.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.